Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 28వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక, అంటే ఈ సీజన్లో గత రోజులుగా పోలిస్తే కనుక ఈరోజు స్టాక్ అనేది పెరిగిందండి. 96,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 96,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ క్వాలిటీలు అన్ని రకాల టమోటా క్వాలిటీలు, అంటే A1 quality, A2 quality and third quality అన్ని రకాల టమోటాలు కూడా ఇక్కడికైతే వస్తున్నాయి. సో ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.